రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మోసం చేసిన వైనం వెలుగు చూసింది. దేవస్థానం ప్రసాద విభాగం, శానిటరీ విభాగంలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఒక్కొక్కరి వద్ద 2 లక్షల రూపాయల చొప్పున వసూలు చేసినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిరుద్యోగులను మోసం చేసిన శానీ సర్వీసెస్ అవుట్ సోర్సింగ్ సూపర్వైజర్ లక్ష్మీనారాయణపై కేసు నమోదు చేశారు అధికారులు.
ఆలయంలో వచ్చే ప్రతి భక్తులు తప్పనిసరిగా ఫేస్ మాస్క్ ధరించి ఉండాలి. ఫేస్ మాస్క్ ధరించని భక్తులు కరోనా వైరస్ మాస్క్ ధరించి ఉండాలి. ఫేస్ మాస్క్ ధరించని భక్తులకు ఆలయంలోకి వచ్చుటకు అనుమతి లేదు. మరియు ఫేస్ మాస్క్ ధరించని వారికి 1000 రూపాయల జరిమానా విధించబడును. మరియు ఫేస్ మాస్క్ ధరించని వారికి 1000 రూపాయల జరిమానా విధించబడును.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో వెళ్తాం సార్. ఇక
మీరు చెప్తారా?
సార్ సార్ తప్పకుండా సార్.
మన పోషణ ఎక్కడ వరకు వచ్చింది?
సార్
ఏది?
Okay sir.
అర్థం కాదు.
ఎంక్వైరీ చేసుకుంటే ఇది మనకి ఎండోమెంట్ మినిస్టర్ మేడం దగ్గర కూడా వెళ్ళింది. ఆ మినిస్టర్ దగ్గర నుంచి మనకి కమిషనర్ సార్ దగ్గరకు వచ్చింది. ఎండోమెంట్ కమిషనర్ సార్ కూడా నాకు పంపించడం జరిగింది. దీంతో పాటు 2 ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. 2 ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. ఆ ఆడియోస్ మేము విన్న తర్వాత మా ఎంక్వైరీ మా కింద ఎవరైతే మా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు టక్కున ఒక జవాబు చెప్పారు. మేడం ఈయన మన దగ్గర ఎవరైతే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళ దగ్గర ఈయన పనిచేస్తారు మేడం. ఈయన పేరు లక్ష్మీనారాయణ, సూపర్వైజింగ్ అన్నారు. సో దీని మీద మేము ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే, వన్ ఫెలో is there, ఆయన పేరు లక్ష్మీనారాయణ. ఈయన ప్రీవియస్గా మన దగ్గర 8 ఏజెన్సీ అవుట్సోర్సింగ్ మీద పనిచేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర 3 ఏజెన్సీస్ దగ్గర ఈయన పనిచేసేవాళ్ళు. ఫస్ట్దేమో ప్రాణాయామ ఏజెన్సీ, సెకండ్ ఏమో శివబాలాజీ అండ్ థర్డ్ ఏమో సాన్వి. సో వాళ్ళు కూడా మంత్లీ 4,000 రూపీస్ ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఆయన 3 ఏజెన్సీ దగ్గర 12,000 తీసుకునేవాళ్ళు. సో ఈయన ఏం చేశాడు అని అంటే, ఈ audio is correct, it is not a fake audio, it's a correct audio. April May నెలల్లో ఆయన ఫోన్ చేసేసి కొంతమందికి 2,50,000 ఇస్తే మీకు శానిటేషన్లో ఇప్పిస్తాము జాబ్స్ అండ్ లడ్డు కౌంటర్లో ఇప్పిస్తామని తను దళారుల్లాగా వ్యవహరించడం జరిగింది. సో ఇది కూడా మేము ఓపెన్ ఎంక్వైరీ చేస్తే ఫైండింగ్ కూడా జరిగింది. కాబట్టి దీని మీద నేను సిఐ గారికి ఒక లెటర్ పెట్టించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసాము. ఎఫ్ఐఆర్ నంబర్ కూడా 398 2025, సెక్షన్ ఏమో 318 సబ్సెక్షన్ 4 BNS. So దానికి మన కమిషనర్ సార్ కూడా ఇద్దరు ఆఫీసర్స్ పంపించారు ఇక్కడ. మన ఎవరంటే రామకృష్ణరావు సార్ ఆర్జేసీ గారు అండ్ వెంకటేష్ డీసీ సార్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళిద్దరు రావడం జరిగింది. 8 ఏజెన్సీ ఎండీస్తో కూడా మాట్లాడడం జరిగింది సార్. స్పెషల్గా అందరితో మాట్లాడితే ఈ 3 ఏజెన్సీస్ వాళ్ళు చెప్పారు ఏమని అని అంటే, ఈ లక్ష్మీనారాయణ మా దగ్గరే సూపర్వైజింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాము, మంత్లీ 4,000 తీసుకుంటున్నారు వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాని మీద అవి కూడా ఎంక్వైరీగా వాళ్ళు రాసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన దగ్గర పనిచేసే శానిటేషన్ ఉండొచ్చు, హౌస్ కీపింగ్ ఉండొచ్చు, లడ్డు కౌంటర్లో ఉండొచ్చు, మన గోశాలలో ఉండొచ్చు, ఎక్కడైనా నిత్యానందాలంలో పనిచేసే వాళ్ళ దగ్గర ప్రతి దగ్గర ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీస్ని పిలిపించుకొని మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, మీకు ఎవరు అపాయింట్ చేశారు అని చెప్తే వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసి సార్ వాళ్ళు కూడా ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, యాజ్ ఎ ఈఓ రాజరాజేశ్వర టెంపుల్గా నేను చెప్తున్నాను, ఇలాంటి మళ్ళా గనుక ఇక్కడ గనుక ఐడెంటిఫై అయితే, ఇప్పుడు నేను సెక్షన్స్ పెట్టాను 4 సెక్షన్స్, ఇక ముందు 6 లేకుంటే 8 సెక్షన్స్ పెడతాను. దయచేసి ఇలాంటి దళారుల వ్యవస్థ మా టెంపుల్లో పని చేయకూడదు, చేయరు కూడా. సో ఇక ముందు కూడా ఇలాంటివి వస్తే చర్యలు కంపల్సరీ తీసుకుంటాం. ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాం, వాళ్ళకి అరెస్ట్ కూడా చేయిస్తాం. Thank you.
Okay madam, ఇప్పుడు జరిగిన దాని మీద సంబంధిత లక్ష్మి
ఏజెన్సీకి 254 మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు. దాంట్లో వేకెన్సీస్ మాకు 229 మంది పనిచేస్తున్నారు. బ్యాలెన్స్ ఉన్న వాళ్ళంతా వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. నేను అనుకుంటాను అవి ఫిలప్ చేయడానికి వీడు ఈ లక్ష్మీనారాయణ అనే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకొని ఉండి ఉంటాడని. కానీ మా దగ్గర ఎలాంటి ఎంప్లాయీస్ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. నేను ఎంక్వైరీ చేసినంత దాంట్లో మాత్రం ఎలాంటిది మాత్రం మా వరకు ఇప్పటివరకు రాలేదు.
ఓకే మేడం, మొత్తం మన దగ్గర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారన్నారు?
ఈ 8 సంస్థకి 254 ఉన్నారు. సో ఇంకో విషయం కూడా చెప్పడం చెప్తాను మీ అందరికీ. ఏంది అని అంటే, ఈ వ్యవస్థ ఈ విధంగా నడుస్తుంది అని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ కూడా లాస్ట్ ఆల్ పాత ఏజెన్సీస్కి అన్ని క్యాన్సిల్ చేసి మే వరకు ఈ 8 ఏజెన్సీకి మే వరకే వాళ్ళకి అప్రూవల్ ఇచ్చి వాళ్ళకి క్యాన్సిల్ చేసి కొత్త ఏజెన్సీకి అపాయింట్ చేశారు. టెంపుల్కి ఎలైన్ ఏజెన్సీ అని కొత్త ఏజెన్సీ జూన్ నుంచి మన దగ్గర పనిచేస్తుంది. అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో కూడా కొత్త ఏజెన్సీస్ సార్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎంపిక విధానం వాళ్ళే చేసి జస్ట్ మనకు ఈ వర్కర్ ఇక్కడ పనిచేస్తున్నా.
లేదు లేదు లేదు, రాంగ్ రండి, కాదండి, కాదు. ఎంపిక చేయాల్సింది అందరు డిస్ట్రిక్ట్, ఎంపిక చేయాల్సిందంతా district collector sir after notification through the district employment officer. District employment officer through notification వేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఎంపిక చేయాలి. ఇదే రూలు, ఇదే యాక్ట్.
నేనేమంటున్నా మేడం.